నమస్తే అండి. మీ పేరు?
పుల్లారావు అండి, నా పేరు పుల్లారావు. జగనన్న పాదయాత్ర చేసాడు. పాదయాత్రలో పేదల కష్టాలు తెలుసుకున్నాడు. పేదల కష్టాలు తెలుసుకొని ప్రతి పేదవాడికి సహాయం చేయాలని ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయి జగనన్నకి అసెంబ్లీ ఎలక్షన్లో. పార్లమెంట్కి ఇరవై ఐదు ఇరవై ఐదు వస్తాయి. ఎందుకు వస్తాయో జగన్ కంటే పేదవాడికి దేవుడు అండి, పేదవాళ్ళ పెళ్ళింటి దేవుడు. పథకాలు ఇస్తున్నాడు, ఆసరా ఇస్తున్నాడు, పింఛన్లు ఇస్తున్నాడు. జగనన్న ఆసరా నలభై ఐదు దా దాటిన మహిళలకి పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు సంవత్సరానికి. నేను డిసెంబర్లో పెట్టా పింఛన్కి, జనవరిలో వచ్చింది. జగనన్న దేవుడు, ఆయన వల్ల ఇవాళ ఆంధ్రప్రదేశ్ బతుకుతున్నారు. ఈ ఆర్థిక పరిస్థితుల్లో మరి జగనన్న ఉంటేనే పేదవాళ్ళకి సాయం చేసే దేవుడు. జగనన్న లేకపోతే ఈ ఐదు సంవత్సరాల్లో కరోనా కాలంలో ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ చనిపోయేవాళ్ళు. పేదవాళ్ళకి అండగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, పేదవాళ్ళకి అండగా ఉన్నాడు. ఇటువంటి ముఖ్యమంత్రి ఇన్నాళ్ళు లేరనే పల్లెటూరులో చాలా బాధపడుతున్నారు. ఇల్లు ఇచ్చాడు, సెంటున్నర ఇల్లు ఇచ్చాడు, కట్టించి ఇచ్చాడు. అది ఏ ఎవరి వల్ల కాదు, కుర్రోడు, డేరింగ్ అండ్ డాషింగ్, బెబ్బుల్ టైగర్, అది జగన్మోహన్ రెడ్డిగా సాధ్యమైంది. ఇంకే ముఖ్యమంత్రికి సాధ్యం కాదు. ఈ పథకాలు, ఈ పింఛన్లు, ఇది నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాలు జగన్ వస్తాడు,
ఓకే. ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటండి?
శ్రీనివాసరావు గారు వస్తాడు. ఈయన ఓ తెగ తిరిగేస్తున్నాడు, సెంట్రల్ నియోజకవర్గంలో తెగ తిరిగేస్తున్నాడు, అందరినీ కలుపుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇవాళ శ్రీనివాసరావు వచ్చాక ఈ నియోజకవర్గంలో టీడీపీ వాళ్ళందరూ వచ్చేసారు.
హ్మ్.
శ్రీనివాస్ గారు అన్నమాట ఇరవై ఐదు వేల మెజార్టీతో వెల్లంపల్లి శ్రీనివాసరావు వస్తాడు. ఇది గన్ షాట్.
ఎందుకని ఇప్పుడు మీరు అట్లా చెప్పగలుగుతున్నారు?
ఎందువల్లంటే పేదల్లో అతుక్కుపోయాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఇంటికి పథకాలు వస్తున్నాయి, పథకాలు ఇచ్చేవాడు దేవుడు.
హ్మ్.
ఇవాళ ఇంటి పక్కన వాళ్ళు రెండు వేలు అడిగితే ఎవరెవరు, మరి నెల ఇంకానే వాలంటీర్ల ద్వారా మూడు వేలు వస్తుంది నాకు. మరి జగన్మోహన్ రెడ్డి దేవుడా కాదా చెప్పండి? పేదల కష్టాలు తెలిసిన వాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే. ఇప్పుడు జగన్ గారి గురించి ఓకే. ఆహ్, కానీ ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని ఫస్ట్ టైమ్ సెంట్రల్ నుంచి నిలబడుతున్నారు కదా! ఇక్కడ ప్రజలు ఎందుకని నమ్మాలి?
వెల్లంపల్లి శ్రీనివాసరావు ఉన్నా ఇంకోళ్ళు ఉన్నా జగన్ జగన్ గురించి గుద్దే గుద్దు ఫ్యాన్కి జగన్ గురించి చేస్తారు. అది శ్రీనివాసరావు అయినా మల్లాది విష్ణు అయినా ఎవరైనా ఇవాళ ఈ ఐదు సంవత్సరాల పథకాలు ఎన్నో వచ్చాయి జనాలకి. అందుకనే మా శ్రీనివాసరావు అన్న ఇరవై ఐదు వేల మెజార్టీతో వస్తాడు వెల్లంపల్లి శ్రీనివాసరావు. ఇది గన్ షాట్. దేవుడి ఆశీర్వాదం ఉంది, ఆ ఏసై ఆశీర్వాదం ఉంది, ప్రజల అండదండలు ఉంది, ప్రజలు వేస్తారు ఫ్యాన్కి. ఎందుకంటే ఆ పరిశుద్ధాత్మ దేవుడు, మహిమల దేవుడు, జీవంగల దేవుడు ఆ యేసు ప్రభు వారు జగనన్నకి ప్రజలకు సేవ చేయరు ఆయన మనసులో కలిగించాడు. ఆయన అడుగుజాడల్లో నడిచే మన వెల్లంపల్లి శ్రీనివాసరావు మరి ఎన్నో పేదలకి సహాయం చేశాడు, ఎన్నో పథకాలు ఇచ్చాడు, వన్ టౌన్లో ఇప్పించాడు. పశ్చిమ నియోజకవర్గంలో ఆయన ఎన్నో పథకాలు పేదవాళ్ళకి, కిడ్నీ వచ్చిన వాళ్ళకి ఒకటికి రెండు లక్షలు ఇప్పించాడు. మరి అటువంటి సహాయం చేసే మనిషి ఆ దేవుడు ఎప్పుడు ఎల్లంగా ఎల్లప్పుడూ అండగా ఉంటాడు. అది ఇది రియాలిటీ. అది వంద మంది pawan kalyan వచ్చినా, వంద మంది chandrababu నాయుడు వచ్చినా ఈ బెబ్బులి టైగర్ని, బెంగాల్ టైగర్ని ఎవరు ఎదిరించలేరు. అది ఒక్క జగన్మోహన్ రెడ్డికే సాధ్యం. కుర్రోడు, తెలివిగల్లోడు, ఎవరి మాట ఎండో పథకాలు ఇవ్వాలంటే ఇచ్చేస్తాడు పేదవాడికి, ఎవరు వద్దన్నా ఎండో. అది ఆ డేరింగ్ అండ్ డాషింగ్. ఆ పథకాలు సిక్స్టీ పర్సెంట్ ఉన్నారు వాళ్ళు ఓట్లు వేసినా చాలు. ఇవాళ పేదల పాలిటి పెండిది, పేదల కష్టాలు తెలుసుకునే నాయకుడు ఎవరు లేరండి.
ఎవరి స్వార్థం వాళ్ళది. అటువంటిది పేదల కష్టాలు తెలిసిన నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. జగన్ వస్తాడు, చేస్తాడు, అందరికి ఇంకా చేస్తాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తే నెక్స్ట్ జగన్ ఇల్లు ఖాళీ మొత్తం ఓపెన్ చేస్తాడు ఐదు సంవత్సరాల్లో. ఆయన ప్రతి ఇంట్లో ఆయన ఫోటో ఉండాలని ఆయన కోరిక. ప్రతి ఇంట్లో ఆయనే వస్తాడు డెఫినెట్గా. ఇంకా డెవలప్మెంట్ అవుతుంది. అద్దె ఇల్లు, సొంత ఇల్లు వాళ్ళందరూ welcome to let బోర్డులు పెట్టుకోవాలి, ఎవరు ఉండరు. అది సార్ రియాలిటీ. ఇరవై ఐదు వేల మెజారిటీతో వెల్లంపల్లి శ్రీనివాసరావు వస్తాడు. ఆయన జగన్ అన్న పథకాలే గెలిపిస్తాయి ఆయన్ని. అది బెంగాల్ టైగరే, ఎవరి వల్ల కాదు, ఎవరు చేయలేరు. అది అలా.
మీకు జగన్ గారి వల్ల జరిగిన న్యాయం ఏంటి?
నాకేంటంటే మా పెద్ద చెల్లికి జగన్ అన్న ఆసరా సంవత్సరానికి పద్దెనిమిది వేలు వస్తుంది. మా బావగారికి కరోనా వస్తే మరి ప్రైవేట్ హాస్పిటల్లో ఇరవై లక్షలు ఖర్చు పెట్టినా ఇంటికి డెడ్ బాడీలు వచ్చాయి. మా బావగారిని గవర్నమెంట్ హాస్పిటల్లో చేరిస్తే ఆ జగనన్న దయ వల్ల జగనన్న ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. మూడు గంటలకు ఒకసారి సూపరింటెండెంట్లకి ఆర్డర్ వేశాడు, కలెక్టర్కి ఆర్డర్ వేశాడు, బాగా ట్రీట్మెంట్ చేయండి అని. మా బావ ఇవాళ పరిగెట్టిస్తున్నాడు. పరిగెడుతూ ఉంటే వచ్చాడు ఇంటికి, ఏ రూపాయి ఖర్చు లేదు. ఇంటికి వెళ్ళి వచ్చాడు. ఇంటికి వచ్చేటప్పుడు రెండు వేలు ఇచ్చాడు ఖర్చులకి. మరి ఆ జగన్మోహన్ రెడ్డికి వేస్తామా, ఇంకెవరికి వేస్తామండి? జగన్మోహన్ రెడ్డి దేవుడు అండి. మా పెద్ద చెల్లికి వచ్చింది, మా రెండో చెల్లికి వచ్చింది, మా మూడో చెల్లికి వచ్చింది. నేను డిసెంబర్లో పింఛన్లకి పెడితే నాకు జనవరి ఫస్ట్ కల్లా హ్యాపీ బర్త్డే హ్యాపీ చేసుకోండి, జనవరి హ్యాపీ న్యూ ఇయర్ చేసుకోండి అని ఆ వాలంటీర్లు సచివాలయాలు చెప్తే నాకు ఆనందం వేసింది. నిజంగా వస్తుందా అనుకున్నా. డిసెంబర్లో పెడితే జనవరి ఫస్ట్కి రావడం ఏంటని. మరి అటువంటి జనవరిలో వచ్చిందండి. ఆ జగన్మోహన్ రెడ్డి దేవుడు అండి, పేదల పాలిట దేవుడు అండి. అదండి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు బోను దుర్గా నరేష్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం స్టేట్ ప్రెసిడెంట్.
సార్, ఇప్పుడు వెల్లంపల్లి గారు ఫస్ట్ టైం సెంట్రల్ నుంచి పోటీ చేస్తున్నారు, పశ్చిమంలో ఆల్రెడీ చేస్తున్నారు. ఇక్కడ స్పెషల్గా ఆయన ఇక్కడికి రావడానికి కారణం ఏంటి? అండ్ ఇక్కడ ఆయన రావడం వల్ల జరిగే అభివృద్ధి పనులు ఏంటి?
pawan kalyan వెల్లంపల్లి శ్రీని గారు మొదటి నుంచి ఒక క్రమశిక్షణ, ఒక నిబద్ధత ఉన్న నాయకుడు. ఆయన ఎప్పుడు కూడా అధిష్టానం ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉండే నాయకులు కాబట్టి అధిష్టానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇక్కడున్న మా మల్లాది విష్ణు గారు, వెల్లంపల్లి శ్రీని గారు అంటే అపూర్వ సోదరులు అని ఒక వినికిడి ఉంది కాబట్టి వాళ్ళ వాళ్ళ అండర్స్టాండింగ్లో ఉండడం వల్ల వెల్లం మల్లాది విష్ణు గారికి కూడా అధిష్టానం చెప్పడం వల్ల ఇటు ఆయన ఆయన కూడా ఆహ్వానించారు, ఆయన కూడా తిరుగుతున్నారు కాబట్టి ఎటువంటి కాంట్రవర్సీ అయితే లేదు.
ఓకే, వెల్లంపల్లి గారు ఇక్కడికి వస్తే జరిగే అభివృద్ధి పనులు ఏంటి అని మీరు చెప్తారు?
వెల్లంపల్లి శ్రీని గారు మొదటి నుంచి పోరాట యోధుడు. ఆ విషయంలో జగన్ గారు ఎలాగైతే ఆయన నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం చేయరో, వెల్లంపల్లి శ్రీని గారు కూడా ఆయన నమ్ముకున్న కార్యకర్తలకు కానీ గుర్తించి ఈ రోజున వన్ టౌన్ చూస్తే, పశ్చిమం చూస్తే ఆయన ఎంత అభివృద్ధి చేశారనేది మనందరికీ కళ్ళకన్నట్టు కనపడతా ఉంది.
ఉమ్, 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 ఉమ్,
అలాగే సెంట్రల్ నియోజకవర్గంలో ఆల్రెడీ ఇది బాగా అభివృద్ధి చెందిన నియోజకవర్గం.
ఉమ్,
ఇది జస్ట్ ఈక్వేషన్స్ మెల్ల మారింది తప్పితే వేరే ఏం కాదు.
అంటే కొంతమంది ఇక్కడ ఉన్న ప్రజలు ఏమంటున్నారంటే వెల్లంపల్లి గారు పశ్చిమలో అభివృద్ధి పనులు బాగా చేశారు, చిన్న క్యాడర్ని కూడా పట్టించుకుంటాడు, ఎన్నికల తర్వాత వదిలిపెట్టే వ్యక్తి కాదు ఇప్పుడు మీరు అన్నట్టుగా అన్నారు. సో ఇక్కడ సెంట్రల్కి కూడా ఆయన రావడం వల్ల ఇక్కడ ఉన్న ఆ క్యాడరే కానీ ఇక్కడ ఉన్న ప్రజలే కానీ హర్షం వ్యక్తం చేస్తున్నారని అంటున్నారు. అంతలా వెల్లంపల్లి గారిని ఇష్టపడ్డానికి కారణం ఏంటి?
అదే ఎప్పుడైతే రాజకీయాల్లో గోడకేసిన సున్నం ఖర్చు పెట్టిన డబ్బు వెనక్కి రాదు అని ఈ రోజున మనిషికి మనిషి ఇచ్చే వాల్యుబుల్ ఏంటంటే టైం. ఆ టైం ఒక నాయకుడు గెలవడం కోసం చిన్న నుంచి పెద్ద దాకా కష్టపడి తిరుగుతున్నారంటే వాళ్ళకి ఏదో ఒక ఆశయం ఉంటుంది. మనం గద్దెనెక్కిన తర్వాత చిన్నోళ్ళని పట్టించుకోకపోవడం అనేది చాలా దుర్మార్గం రాజకీయాల్లో. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అతి తక్కువ టైంలో ఒక ప్రాంతీయ పార్టీగా నూట యాభై ఒక్క సీట్లు కొట్టారంటే ఆయన బలం అదే. అదే వెల్లంపల్లి శ్రీని గారు కూడా క్రెడిబిలిటీ ఉంది కాబట్టి ఇవాళ సెంట్రల్ నియోజకవర్గం కొత్త నియోజకవర్గం అయినా సరే ఆయన వెనకాల వందలాది మందికి స్వచ్ఛందంగా తిరుగుతున్నారంటే ఆయన ఆయన పాత నియోజకవర్గం చేసిన అభివృద్ధే దానికి కారణం.
సార్, ఇక్కడ బోండా ఉమ గారు ఉన్నారు, టఫ్ కాంపిటీషన్ ఖచ్చితంగా ఉండనే ఉంది. సో ఆయనను తట్టుకొని వెల్లంపల్లి గారు నిలబడగలుగుతారు ఇక్కడ?
అంటే బోండమ్మ గారు ఇక్కడ క్యాండిడేట్ అని ఎవరు చెప్పారు?
ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ అదే అనుకుంటున్నారు.
ఇవాళ చూస్తే పూర్తిగా కన్ఫ్యూజన్లో ఉంది. పొత్తులు ఎక్కువయ్యే కొద్దీ అదే అంటారు కదా, మంచినీళ్ళు ఎక్కువయ్యే కొద్దీ మజ్జిగ పలచన అయిద్ది అని చెప్పేసి అని ఊర్లో అందరిని కలుపుకొని వెళ్ళడం వల్ల ఒక్కొక్క నియోజకవర్గంలో ముగ్గురు నలుగురు తిరుగుతున్నారు. ఇవాళ ఉమాగారి మీద మాకు ఎటువంటి ద్వేషం లేదు, కానీ మేమేమంటున్నామంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలి, ముందు ఆయన సీటు తెచ్చుకోమని చూద్దాం.
సో ఒకవేళ ఆయనకి సీట్ వచ్చింది అనుకోండి, వెల్లంపల్లి గారికి ఆయన మధ్యలో ఉన్న కాంపిటీషన్ చూసుకున్నా, లేకుంటే వెల్లంపల్లి గారు ఆయన మీద గెలిచే అవకాశం, మెజారిటీతో గెలిచే అవకాశం ఉందంటారు ఇక్కడ?
Simple logic sir. ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో దాదాపు లక్ష మంది దాకా లబ్ధిదారులు ఉన్నారు మహిళలే. అందులో యాభై వేల మంది తీసేయండి, యాభై వేల మంది ysrcp స్థానికంగా ఓటు బ్యాంకింగ్ ఒక యాభై వేలు ఉంది, దాంట్లో ఇరవై వేలు తీసేయండి, అదొక పాతిక, ఇది ఒక యాభై, డెబ్బై ఐదు. వెల్లంపల్లి శ్రీని గారి మీద అభిమానంతో ఒక యాభై వేల మంది ఉన్నారు, అందులో ఒక ఇరవై వేలు తీసేయండి, ముప్పై వేలు. చూసుకుంటే లక్ష పదివేలు ఇదే ఉంది. ఇది మేము అన్ని సగాలు సగాలు తీసేయగా ఇంకా గెలవరని ఎలా అంటారు? ఇవాళ మేము వెళ్ళకెళ్తుంటే మేము ఓటేమనక్కర్లా, ముసలోళ్ళు సైతం బాబు మీరు లోపలికి రావద్దు, మా ఓటు జగన్ గారికి అని చెప్తాను. అది నేనేదో ఆయన మీద అభిమానంతో చెప్పడం కాదు, జగన్ గారు చేసిన పరిపాలన మీద నేను అవగాహన మీద చెప్తాను. ఎందుకంటే డైలీ ఆయన తిరుగుతున్నాం కాబట్టి ఏ రాజకీయ నాయకుడైనా మనం వెళ్తున్నప్పుడు జనాల నుంచి వచ్చే స్పందన బట్టే మనం తిరగాల వద్దని డిసైడ్ అయిపోతాం.
ఇప్పుడు అమరావతి రాజధాని ఇష్యూ అనేది ఏమన్నా ప్రభావితం ఈ విజయవాడలో కానీ, విజయవాడలో ఉన్న మొత్తం నియోజకవర్గాల మీద కానీ, ఇటు కృష్ణా జిల్లాలో కానీ అటు గుంటూరు జిల్లాలో కానీ ప్రభావితం చూపెట్టదంటారా?
సార్ ఇవాళ దేశ రాజధాని ఢిల్లీ ఎన్ని ఎకరాల్లో ఉంది? యాభై ఎకరాల్లో ఉంది. అక్కడ ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? అలాంటిది మన రాజధాని ఎన్ని ఎకరాలండి? ముప్పై వేల ఎకరాలు. ఎంతమంది ఎమ్మెల్యేలు? ఒక్కళ్ళు ఉండవల్లి శ్రీదేవి గారు.
ఇవాళ రోజున అది పక్కగా రియల్ ఎస్టేట్ అని అందరికీ తెలుస్తూ ఉంది. సొంత కొడుకు మంగళగిరిలో గెలవలేకపోయాడు, ఇవాళ ఎలా గెలుస్తారు? నిన్న ఆళ్ళ రామకృష్ణ గారు కూడా మళ్ళీ వెనక్కి రావడం వల్ల బలం పెరిగింది. ఇంకా ఇవాళ గంజి చిరంజీవి గారి విజయం నల్లేరు మీద నడక. నిజంగా చెప్తా ఉన్నాను, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైసీపీ క్యాండిడేట్లు ఎవరైనా సరే నల్లేరు మీద నడక, ఆ దమ్ము ఆ ధైర్యం ఉంది కాబట్టి వాళ్ళు జగన్ గారు కూడా క్యాండిడేట్ని మార్చే దమ్ముగా సత్తాగా వెళ్తా ఉన్నాడు. ఇంకొకటి, ఏ నాయకుడు ఏ రాజకీయ పార్టీ భారతదేశ చరిత్రలో నేను చేసిన అభివృద్ధి ఉంటేనే ఓటేయమని చెప్పే నాయకుడు ఎవడో లేడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఇవాళ chandrababu నాయుడు గారు నాకు ఇవ్వండి నేను చేస్తా అంటున్నాడు, కానీ నేను పలాంది చేశా నన్ను చూసి ఓటేయండి అని చెప్పే పరిస్థితిలో వాళ్ళు లేరు.
Thank you.